బరువు తగ్గడం అనేది చాలా ముఖ్యమైనది. ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు మనకి బరువు ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఫ్యాట్ ఎక్కువగా ఉండి ఈ రక్తనాళాలు ఇక్కడ ఏం కనిపిస్తున్నాయో? ఏం కనిపించవు. అలాగే చూడండి, పెరిఫరీకి వచ్చేటప్పుడు, చివరికి వచ్చేటప్పుడు రక్తనాళాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం బరువు తక్కువ ఉన్నాం అనుకోండి, ఇప్పుడు ఇలా పట్టుకుని చూపిస్తాను వేళ్ళు. సో ఇలా చూసామనుకోండి, రక్తనాళాలు ఎలా ఉన్నాయి కనిపిస్తున్నాయో? సో దీంతో ఏదైనా ఎమర్జెన్సీ మనకు వచ్చిందన్నప్పుడు వెంటనే దీని నుంచి ఇంజెక్షన్ పెట్టి ఇమ్మీడియట్గా మందులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవి కనుక కనపడకపోతే ఇలాంటి ఉన్న ప్లేస్లో ఎక్కడ పెడతారు? పెట్టడానికి అవకాశం లేదు. కొంచెం కనిపిస్తే పెట్టడానికి ఉంటుంది, కానీ ఇలా కనిపిస్తే ఏమవుతుంది? ఇమ్మీడియట్గా మనకి ట్రీట్మెంట్ అందడానికి అవకాశం ఉంటుంది. సో బరువు తగ్గడం వల్ల ఇది ఒక అడ్వాంటేజ్. సో బరువు దీని కింద ఫ్యాట్ ఉన్నప్పుడు ఇవి నర రక్తనాళాలు కనపడవు. సో ఈ రక్తనాళాలు కనిపించే ఛాలెంజ్ తీసుకుంటారా? ఎస్, తీసుకోండి. ఇంకొకటి, రక్తనాళాలు ఎలా ఉన్నాయి కదా, చూ కిందకున్నప్పుడు గుండె లెవెల్ కన్నా, గుండె లెవెల్ ఇక్కడ ఉంది కదా, దీనికన్నా రక్తనాళాలు కిందకున్నప్పుడు ఇలా క్లియర్గా కనిపిస్తాయి, తెలిసింది కదా. అలా కాకుండా గుండె లెవెల్ నుంచి నెమ్మదిగా ఇలా పైకి పెట్టామనుకోండి, ఇలా స్లోగా రక్తనాళాలు కనపడడం ఆగిపోతాయి. చూసారా, ఇప్పుడు రక్తనాళాలు కనిపించట్లేదు. మళ్ళీ మనం నెమ్మదిగా గుండె కన్నా లెవెల్ కన్నా కిందకి దింపితే నెమ్మదిగా రక్తం దీంట్లో పూలయ్యి స్లోగా కనబడడం స్టార్ట్ చేస్తుంది. సో ఇప్పుడు ఇలా అని ఇలా ఉంచామనుకోండి, వెంటనే మనకి రక్తనాళాలు బాగా కనబడడానికి అవకాశం ఉంది. తెలుస్తున్నాయి కదా ఇవి రక్తనాళాలు. ఏదైనా ఎమర్జెన్సీలో ఇంజెక్షన్స్ ఇవ్వడానికి చాలా చాలా ఈజీగా మనకి ట్రీట్మెంట్ అందడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఈ ఛాలెంజ్ తీసుకుని మీ బరువు తగ్గితే ఈ రక్తనాళాలు మీకు చక్కగా కనిపిస్తాయి. అలాగే ఎవరికైనా బ్లడ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా చక్కగా బ్లడ్ ఇక్కడ నుంచి ఇమీడియట్గా తీసుకుని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక ప్రాణాన్ని నిలబెట్టినట్టు అవుతుంది. Okay, thank you.